మరి వేళ మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వక ముందు ఎలక్షన్ ముందు నేను గెలిస్తే కొన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్పి మాట ఇచ్చిన సంగతి మీ అందరికి తెలుసు ఆ రోజు మేము అంతా అనుకున్నాం అంటే నేను కూడా సీనియర్ గా పార్టీలో చేయగలమా లేదా అని భయమే భయేసింది నాకు అయితే జనం కూడా నమ్మి ఓట్లేసారు గెలిచారు గెలిచిన తర్వాత అతను ఎన్ని ఇబ్బందులు ఉన్నా మా డబ్బులు ఎక్కడి నుంచి వచ్చిన తెలియదు కానీ మొత్తం డబ్బు తీసుకొచ్చి ఫెన్షులు మాత్రం ఎక్కడ ముసలివాళ్ళు కాలకు ఇబ్బంది లేకుండా ప్రతి నెల ఒకటో తారీఖు ఇచ్చి తీరాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది చాలా కష్టాలు ఉన్నాయి నాకు తెలుసు మీ ఊళ్ళో ప్రతి నెల రెండు వందల డెబ్భై ఏడు మంది ఫెన్సులు ఇస్తున్నారు అంటే సగం మంది సగం ఇల్లు ఇచ్చేది ఇలాగా రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే తెలియాలి మీకు కొన్ని విషయాలు తెలియాలి ఏదో వచ్చేసి ఇచ్చిపోవడం కాదు రాష్ట్రం మొత్తం మీద మనకి అరవై మూడు లక్షల యాభై వేల ఏడు వందల అరవై మందికి ఇస్తున్నారు పెన్షన్ అరవై మూడు లక్షలు యాభై మూడు యాభై వేల ఏడు వందల అరవై ఐదు మందికి ప్రతి నెల ఒకటో తాలిఖీని పెన్షన్ ఇస్తున్నాం మనం అనకాపల్లి జిల్లా అప్పుడు అనకాపల్లి జిల్లాలో ఒక్క జిల్లాలో రెండు లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల పదిహేను మందికి ఫెన్షన్ ఇస్తున్నాం ఈ జిల్లాలో మన నర్సీపట్నం నియోజకవర్గంలో నాలుగు మండలాలు టౌను అనగా నర్సీపట్నం టౌన్ తీసుకుంటే నలభై ఒక్క వేల ఏడు వందల ఇరవై మందికి ఇస్తున్నాం ఒక నియోజకవర్గంలో నలభై ఒక్క వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మందికి ఫెన్షన్ దాలో ఇస్తున్నాం దీనికి ఎంత అవుతుంది తెలుసా ప్రతి నెల నర్సీపట్నానికి చెప్తాను మిగతాదే కాదు నర్సీపట్నం నియోజకవర్గ నియోజకవర్గానికి ప్రతి నెల ఒకటో తారీఖున పదహారు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇస్తున్నాం మన మా మండలం తీసుకుంటాం ఇప్పుడు నర్సీపట్నం నియోజకవర్గం చెప్పాను నేను ఇప్పుడు మీ మండలం చెప్తాను మీ మండలంలో ఎంతమంది సెన్షన్ తీసుకుంటున్నారు మీరు ఎవరికి తెలుసా పదివేల ఇరవై నాలుగు మంది తీసుకుంటున్నారు ఒక్క మాకరపాలెం మండలం వీరికి ప్రతి నెల ఒకటో తరఖుని నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఇస్తున్నాం అంటే ఇది గొప్పగా చెప్పట్లేదు పేదవారి కోసం ముసలి వాళ్ళ కోసం కాలు లేని వాళ్ళ కోసం ఇస్తున్న ఫంక్షన్ అంటే ఇది ఎత్తి ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది నేను మా పోయిన సంవత్సరం పదిహేడు వర్కులు ఇచ్చాను ఒక్క పంచాయతీకి దానికి తొంభై మూడు లక్షలు ఇచ్చాను ఒక్క సంవత్సరంలో ఈ ఊరొక్క ఒక్క ఈ ఒక్క పంచాయతీకి తొంభై మూడు లక్షలు మళ్ళీ రెండో సంవత్సరంలోకి వచ్చాం ఈ సంవత్సరం కూడా ఇంకా ఇన్నెం రోజులుంటే రెండు రోజులు ఇచ్చేస్తాను మహా మహాయిదు యాభై లక్షలు అవుతాయి ఇస్తాను అంటే ఏం పవన్ పాలంటే నాకు అభిమానం మొన్న ఎలక్షన్ లో చూశాను నేను మీ కన్నా కొడుకులాగా మీ తమ్ముళ్ళ చూసి ఇంటింటికి తిరిగి నాకు ఓట్లు వేసారు మీ ఊరికి చేయకపోతే నా రుణం ఎలా దిగుతుందండి ఇచ్చాను మొన్న మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇస్తాను మీకు అనమాట లేదు తొంభై యాభై లక్షలుగా తొంభై లక్షలు ఇస్తాను అది కాకుండా లక్షలు ఇచ్చాను చింతలూరు గ్రామానికి ముప్పై ఐదు లక్షలు ఇచ్చాను సరే మొత్తం పంచాయతీ అనుకోండి మొన్న నేను ఎంటే ఒక ఫ్యాక్టరీ వచ్చింది మనకి మొన్న కలెక్టర్ గారు వచ్చి ఫ్యాక్టరీ ఇస్తున్నాం మీకు ఎక్కడైనా పెట్టచ్చు నర్సీపాట్లో నాతవర్ లో పెట్టవచ్చు నర్సీపాటిలో పెట్టచ్చు ఎక్కడైనా పెట్టచ్చు ఫ్యాక్టరీ అదే పౌడర్ కాఫీ పౌడర్ తయారు చేసే ఫ్యాక్టరీ అరుకు కాఫీ అంటారు మీరు మీరున్నారం అరుకు కాఫీ అంటారు వాళ్ళు ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టి పౌడర్ తయారు చేస్తారు గారు మనం వచ్చి సైట్ చూశారు దాంట్లో సుమారు ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల మంది ఓలీ ఆడవాళ్ళే పనిచేస్తారు ఐదు వందల మంది కూడా నేను పై ఎక్కడ ఎక్కడే ఇవ్వడానికి వీల్లేదు చెప్పాను కలెక్టర్ గారికి కూడా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి తీసుకొచ్చి కుదరదు నర్సీపట్నం వాళ్ళు కూడా ఇవ్వడం ఓలి ఈ మండలం వాళ్ళకి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి ఇస్తాం ఇప్పుడు మాతావరణం ఎప్పుడొస్తారు మన రాష్ట్రంలో వృద్ధాప్రిషన్ నాలుగు వేలు ఇస్తున్నా మనిషికి ఇస్తున్నాయి కానీ మిగతా రాష్ట్రాల్లో ఎంత ఇస్తారు తెలుసా మళ్ళా మల్లాంటి రాష్ట్రం చాలా రాష్ట్రాలు ఉన్నాయి కదా కొన్ని చెప్తా ఉదాహరణ చెప్తాను చంద్రబాబు నాయుడు లాంటి లేట్లేదు ఎందుకని చెప్తానంటే ఈ ఒక్క ఉదాహరణ చాలు పదహారు వందల రూపాయలు మనం ఎంత ఉండే నాలుగు వేల రూపాయలు అంటే మీకు తేడా తెలియదు తెలియబోదే తే ఏదో అనుకుంటున్నారు తమిళనాడు పక్కనే తమిళనాడు తెలుసు మద్రాసు ఆ రాష్ట్రంలో ఎంత కనీసం వెయ్య మనం నాలుగు వేలు ఇస్తూ ఉంటాడు వెయ్యి రూపాయలు ఇస్తారు అంటే ఎందుకు చెప్తున్నారంటే తెలియదు జనానికి ఇంత ఇంత బాధల్లో ఉండి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం మనం అప్పులు పోలైపోయిన రాష్ట్రం ఇది అది ఆ బ్రహ్మానికి ఉన్న రాష్ట్రం వెయ్యి ఉపయోగిస్తున్నారు పథకం పెట్టారమ్మా ఆ పథకం పేపర్లో రావాలా అందరూ కూడా మాట్లాడాలా వాళ్ళు వీళ్ళు లేరు ఎవరైనా సరే డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అటువంటి వాళ్ళకి ఏదైనా ఆపరేషన్ చేయాలన్నా ఏమైనా మందులు కానీ కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క మనిషికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు ఐదు లక్షలు పెట్టారు దీంట్లో కూడా చూసుకోవచ్చు మీరు ఆయుష్ ఆయుష్మాన్ వందనా కాదు డబ్బు సంవత్సరాలు దాటాలి ఎవరైనా పడదు ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా పడదు వాళ్ళకి ఆపరేషన్ కానీ ఏమైనా ఐదు లక్షల వరకు ఫ్రీ డబ్బులు రెండోది నిన్న నిన్న హర్సీపట్లో హాస్పిటల్ ఒక స్కీమ్ ఓపెన్ చేశాను నేను పేపర్లో పేపర్లో వచ్చి ఉంటుంది వేళ గర్భవతులు ఉన్నారు వాళ్ళకి గవర్నమెంట్ ట్రీట్మెంట్ చేస్తున్నారు టెస్ట్లు చేస్తున్నారు నేను చేయించాం కొంతమందికి ఎవరైనా చేయించుకోవచ్చు వాళ్ళు చేసుకున్న తర్వాత కడుపుతో ఉన్నవాళ్ళు ఎంత కొంత ఉంటారు అయితే ఊరు పంచాయతీలో పది మంది ఆ పది మందిని తీసుకొని టెస్టులు చేయట్టు కదా టెస్టులు చేస్తే నడిచిపడ్డా కదా ఆ పది మందిలో ఎవరికైనా కొంచెం ఇబ్బంది ఉంటే వాళ్ళని విశాఖపట్నం హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు మీరు విశాఖపట్నం హాస్పిటల్ వెళ్ళడానికి కూడా దారి ఖర్చులు కూడా గవర్నమెంట్ ఇస్తున్నారు తీసుకెళ్ళి డబ్బులు తగ్గు దారి ఖర్చులు కూడా ఇస్తున్నారు ఎటువంటి స్కీములు ఎందుకు జనవాలి చెప్పట్లేదు తొంభై మూడు లక్షలు ఇచ్చాను కొన్ని సంవత్సరం మీ ఊరికి వర్కులకి అంత మంచి పాడారు ఇప్పుడు నాకు చాలా సంతోషం ఇస్తుంది బాబు చెప్పింది ఆ తొంభై మూడు లక్షల వర్క్లు కూడా మీ ఊరు వాళ్ళ చేత చేయించాడు దానికి అర్థం ఏంటంటే ఆ డబ్బులు మీ ఊరులో తిరుగుతాయి ఐదు ఊరు వాళ్ళు మీ ఊరు వర్క్లు మీ ఊరు వాళ్ళ చేతి చేస్తారు చాలా చాలా మంచి పని చేసేవా నేను చూసి నేర్చుకోవాలి అన్ని ఊర్లకి ఇస్తాం కదా ఊరికి డబ్బు ఇచ్చాను మొన్న నేను ఎంత ఇచ్చాను నూట ఇరవై కోట్లు ఇచ్చాను లక్షణ నేర్చుకోవాలి లక్ష రూపాయలు చెప్పారు అందరికీ కాదు మళ్ళీ మొగళ్ళు వచ్చేస్తారు ఎన్టీఆర్ విజయలక్ష్మి కళ్యాణ్ లక్ష్మి అని చెప్పి నేను పెట్టి లక్ష రూపాయలు ఎవరికైనా ఇస్తారు పవరా ఉండే తక్కువ ఇది ఓన్లీ గ్రూప్ మహిళ దీని కూడా వాడుకోవచ్చు కదా కన స్వాగతం పలికి ఊరందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా